ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారము నైటు ఎనిమిది గంటల ఆరు నిమిషాలు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక క్వశ్చన్. మా మా భార్య భూమా రమాదేవి, మా భార్యను అడుగుతున్నాను ఒక క్వశ్చన్. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యేసుక్రీస్తు ప్రభులక్క బతికిన వ్యక్తి ఈ భూమిన ఎవరైనా ఉన్నారా అని మా భార్యను క్వశ్చన్ అడుగుతున్నాను. ఉన్నారా?
ఎవరు లేరు.
యేసుక్రీస్తు ప్రభులక్క బతికిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని మా భార్యను అడుగుతున్నాను.
ఎవరు లేరు.
గట్టిగా చెప్పు.
ఎవ్వరు లేరు.
ఎవరు లేరా? ఈ మాటకు అగ్గిరైతావా?
ఉమ్.
పౌలు చెప్పాడు ఒక మాట, నేను యేసుక్రీస్తు ప్రభును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని యేసు పౌలు చెప్పాడు. సరే, తెలియదు కాబట్టి తెలుసుకోండి అట్లా. అందరికి వందనములు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్తూ వచ్చాడు అని రాయబడింది బైబుల్లో. కానీ ఆ పదం ఎవరు పలికారో నాకు ఐడియా లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుని దేవుడు అంటున్నారు. మీరు ఒక్కసారి ఆలోచన చేసి మనస్సు పెట్టి పరిశుద్ధ గ్రంథం బైబిల్ చదవండి. అందరికీ వందనములు.